brs party నుంచి వెళ్లిన వారిని మళ్లీ పార్టీలోకి తీసుకోవటం కుదరదని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరులో మీడియాతో మాట్లాడిన ఆయన టీఆర్ఎస్లో 10 సంవత్సరాలుగా పదవులు అనుభవించి ఇతర పార్టీలోకి వెళ్లేవారు బ్రోకర్స్ అని వ్యాఖ్యానించారు. నేషనల్ పార్టీ బలహీనంగా ఉండటంతోనే brs party నాయకులను కాంగ్రెస్ పార్టీ లాక్కుంటోందన్నారు. అవకాశవాది అయిన కడియం శ్రీహరి, ఆయన కూతురు కూడా పార్టీ మారటం సిగ్గుచేటన్నారు. కేశవరావు ఆయన కూతురుకు brs party మంచి గౌరవం ఇచ్చిందని గుర్తు చేశారు. అయినా కూడా పార్టీ మారటం వారి విఘ్నతకే వదిలేస్తున్నామన్నారు. 39 మంది ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ బలంగా ఉన్నాం. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు ఊరుకోమన్నారు. భవిష్యత్తులో brs party అధికారంలోకి వస్తుందని భావించారు. కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ను భారీ మెజారిటీతో గెలిపించేందుకు కృషి చేయాలని కోరారు.
నేను రేవంత్ రెడ్డి తోటి కాంగ్రెస్ పార్టీ నాకు చెప్తున్నాను, గేట్లు ఓపెన్ చేసింది మీరు కాదు, గేట్లు ఓపెన్ చేసింది మా కేసీఆర్ గారు గేట్లు ఓపెన్ చేసిండ్రు. ఈ పార్టీలో ఉన్నటువంటి చెత్త చెదారము స్వార్థపరులు 10 సంవత్సరాల పాటు పదవులు అనుభవించి పార్టీకి మోసం చేసేవారు వెళ్ళిపోండి, మీతో మాకు అక్కర్లేదు అని గేట్లు ఓపెన్ చేసి పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు కాదు, మా కేసీఆర్ గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. మా పార్టీలో చెత్త చెదారం అంతా మా పార్టీ నుంచి వెళ్ళిపోవాలి ఫస్ట్, స్వార్థపరులు అంతా వెళ్ళిపోవాలి, అవకాశవాదులు వెళ్ళిపోవాలి, మొత్తం పార్టీ అంతా కూడా సాఫ్ సఫాయి అయిపోవాలి. వీళ్ళందరూ పోతే మా పార్టీ చాలా బ్రహ్మాండంగా ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి ఎవరైతే పార్టీ వదిలిపెట్టి పోతుండ్రో పోయిన రోజుల్లో మేము చాలా గౌరవంగా పంపించేస్తున్నాము. ఇక మళ్ళీ జీవితకాలం కూడా మీకు నో ఎంట్రీ బోర్డు పెట్టేస్తాం, మీరు రాకుండా. మీరు ఆ పార్టీకి పోయి కూడా చేసేది కూడా ఏం లేదు, మీ బ్యాంక్ బెంచ్ మీద కూర్చోవాల్సిందే. రేపు రానున్న రోజుల్లో మా పార్టీ నుంచి వెళ్ళిపోయిన వారికి ఎవరికైతే టికెట్ ఇచ్చిండ్రో వేరే పార్టీ నాయకులు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, ఏ ఒక్క పార్టీ నాయకుడు కూడా గెలవడని చెప్పి మేము తెలియజేస్తున్నాం.